Welcome to Core Steps Education.
మనందరికీ బ్రతకాలంటే శక్తి కావాలి కదా? ఆ శక్తి మనకు ఆహారం నుండి వస్తుంది. మరి మొక్కల సంగతేంటి? అవి మనలాగా ఆహారం తినవు కదా? మరి వాటికి శక్తి ఎలా వస్తుంది? సూర్యుని నుండి వచ్చే ఎండని అవి ఆహారంగా ఎలా మార్చుకుంటాయో ఆ రహస్యం గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అసలు పాయింట్ ఇదే, మొక్కలు తమ ఆహారాన్ని ఎలా తయారు చేసుకుంటాయి? చూడ్డానికి చాలా సింపుల్గా అనిపించే ఈ ప్రశ్న వెనుక ఓ పెద్ద సైన్స్ ఉంది. ఆ సైన్స్ ఏంటో తెలుసుకోవడమే ఈ విశ్లేషణ యొక్క ముఖ్య ఉద్దేశం. సరే, ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ముందుగా మొక్కలకి ఉన్న ఒక స్పెషల్ క్వాలిటీ గురించి తెలుసుకోవాలి. అదేంటంటే అవి స్వయం పోషకాలు. స్వయం పోషకాలు ఇంగ్లీష్లో దీన్నే ఆటోట్రాఫ్స్ అంటారు. ఆ పేర్లోనే ఉందసలు విషయం. ఆటో అంటే స్వయంగా, ట్రాఫ్ అంటే పోషణ. అంటే తమకు కావలసిన పోషణను, ఆహారాన్ని తామే తయారు చేసుకునేవి అనమాట. మొక్కలు సరిగ్గా ఇదే పనిచేస్తాయి. అందుకే వాటిని స్వయం పోషకాలు అంటాం. అవి ఆహారాన్ని కేవలం తమ కోసమే తయారు చేసుకోవు. అవి ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయి, అంటే ప్రొడ్యూస్ చేస్తాయి. అందుకే వాటిని ఉత్పత్తిదారులు లేదా ప్రొడ్యూసర్స్ అని కూడా పిలుస్తాం. ఒక్కసారి ఆలోచించండి, గడ్డి తినే జంతువుల నుండి ఆ జంతువులను తినే ఇతర జీవుల వరకు, చివరికి మన వరకు అందరికీ ఆహారం మూలమెక్కడా? మొక్కలే కదా. అందుకే అవి ఫుడ్ చైన్కి బేస్, అంటే పునాది అన్నమాట. సరే, మొక్కలు స్వయం పోషకాలు అన్నాం, ఉత్పత్తిదారులు అన్నాం, బాగుంది. కాని ఇదంతా ఎలా సాధ్యం? వాటినలా మార్చే ఆ ప్రాసెస్ ఏంటి? ఆ లైఫ్ సస్టైనింగ్ ప్రాసెస్, ఆ జీవాధార ప్రక్రియ పేరేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ అద్భుతమైన ప్రక్రియ పేరే కిరణజన్య సంయోగ క్రియ. ఇంగ్లీష్లో అయితే photosynthesis. ఇదేదో సైన్స్ టెక్స్ట్ బుక్లో ఉండే ఒక పదం కాదు, ఇది మన భూమి మీద జీవానికి ఆధారం. సింపుల్గా చెప్పాలంటే పచ్చని మొక్కలు సూర్యరశ్మిని, గాలిలోని కార్బన్ డయాక్సైడ్ను, నేలలోని నీటిని వాడుకుని వాటి ఫుడ్ అయిన గ్లూకోజ్ను తయారు చేసుకుంటాయి. ఆ ప్రాసెస్లో మనకు ఊపిరి పీల్చుకోవడానికి ఆక్సిజన్ను గిఫ్ట్గా ఇస్తాయి. ఈ photosynthesis అనే ప్రాసెస్ని ఒక వంటకం తయారు చేయడంలా ఊహించుకుందాం. మరి ఆ వంటకానికి కావలసిన పదార్థాలు అంటే ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఓకే, ఇది లైఫ్కి సంబంధించిన రెసిపీ అన్నమాట. మొదటి ఇంగ్రీడియంట్ సూర్యరశ్మి, ఇదే మెయిన్ ఎనర్జీ సోర్స్. రెండోది కార్బన్ డయాక్సైడ్, ఇది గాలి నుండి తీసుకుంటుంది. మూడోది నీరు, దీన్ని వేర్ల ద్వారా భూమిలోంచి పీల్చుకుంటుంది. ఇక నాలుగోది, ఇదే అసలైన మ్యాజిక్ ఇంగ్రీడియంట్, క్లోరోఫిల్. ఆకులకు ఆ పచ్చని రంగు రావడానికి కారణం ఇదే. ఈ క్లోరోఫిల్లే ఈ మొత్తం ప్రాసెస్ జరగడానికి కింగ్ పిన్ లాంటిది. రైట్, ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. సూర్యరశ్మి, కార్బన్ డయాక్సైడ్, నీరు, క్లోరోఫిల్. మరి ఇవన్నీ కలిస్తే ఏం జరుగుతుంది? ఆ కెమికల్ రియాక్షన్ ఏంటి? దాన్ని ఒక సింపుల్ ఈక్వేషన్లో చూద్దాం. ఈ ప్రాసెస్ వెనకున్న మ్యాజిక్ మొత్తం ఈ ఒక్క ఈక్వేషన్లోనే ఉంది.
చూడండి, ఇదే ఆ ట్రాన్స్ఫర్మేషన్. ఒకవైపు కార్బన్ డయాక్సైడ్, నీరు, ఇవి ఇన్పుట్స్. సూర్యరశ్మి, క్లోరోఫిల్ సాయంతో ఇవి రెండూ కలిసిపోయి రెండు కంప్లీట్గా కొత్త ప్రోడక్ట్స్ని ఇస్తున్నాయి. ఒకటి గ్లూకోజ్, ఇది మొక్కకు ఆహారం. రెండు ఆక్సిజన్, ఇది మనకు ప్రాణం. ఎంత సింపుల్గా, ఎంత పవర్ఫుల్గా ఉందో కదా ఈ రియాక్షన్. సో ఈ ప్రాసెస్ వల్ల వచ్చే అవుట్పుట్స్ ఏంటి, ఆ ఫలితాలు ఈ భూమికి ఎంత అవసరమో ఒక్కసారి చూద్దాం. నిజం చెప్పాలంటే ఇది మొక్కలు మనకు, ఈ గ్రహానికిస్తున్న ఒక అమూల్యమైన బహుమతి లాంటిది. దీన్ని మనం ఒక ఇన్పుట్ అవుట్పుట్ చార్ట్ లాగా చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. లోపలికి వెళ్ళేవి కార్బన్ డయాక్సైడ్, నీరు. బయటికి వచ్చేవి గ్లూకోజ్, అంటే మొక్కల ఫుడ్, ఇంకా ఆక్సిజన్, అంటే మనం బ్రతకడానికి అవసరమైన గాలి. ఒక రకంగా చెప్పాలంటే మొక్కలు మనకు పనికిరాని గాలిని తీసుకుని ప్రాణవాయువును తిరిగిస్తున్నాయి. ఎంత అద్భుతం కదా! సో ఫైనల్గా మనకు రెండు క్రిటికల్ ప్రోడక్ట్స్ వస్తున్నాయి. మొదటిది గ్లూకోజ్. ఇది మొక్కకు ఫ్యూయల్ లాంటిది. దాని పెరుగుదలకి, అది బ్రతకడానికి కావలసిన ఎనర్జీ మొత్తం ఈ గ్లూకోజ్ నుంచే వస్తుంది. ఇక రెండవది మనందరి హీరో, ఆక్సిజన్. ఈ గ్యాస్ వాతావరణంలోకి రిలీజ్ అవ్వడం వల్లే భూమి మీద చాలా జీవరాశులు బ్రతకగలుగుతున్నాయి. అంటే ఒకటి తనని తాను పోషించుకుంటే దాని బై ప్రోడక్ట్ మనందర్నీ బ్రతికిస్తోంది. అమేజింగ్ కదా! ముగించే ముందు ఒక ప్రశ్న. ఒక్కసారి ఊహించుకోండి, ఈ భూమి మీద మొక్కలే లేకపోతే ఏమయ్యేది? ఈ photosynthesis అనే ప్రాసెస్ జరగకపోతే అసలు మనం శ్వాసించడానికి గాలి ఉండేదా? ఆహార గొలుసనేదే ఉండేదా? మన అస్తిత్వం, ఈ జీవరాశుల అస్తిత్వం అసలు సాధ్యమయ్యేదా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫుల్ వీడియో కోసం కింద లింక్ను క్లిక్ చేయండి. మరిన్ని ఎడ్యుకేషనల్ వీడియోల కోసం core steps education ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.